మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయాలు కీలక మలుపు తిరుగుతున్నాయి. గత కొన్ని నెలలుగా tdp janasena పొత్తులు కొనసాగుతున్న క్రమంలో ఆ రెండు పార్టీలతో తాను కూడా కలవాలా వద్దా అనే సంశయంలో ఉన్న బీజేపీ ఇప్పుడు దాదాపు ఒక నిర్ణయానికి వచ్చేసినట్టు తెలుస్తోంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో హ్యాట్రిక్ సాధించాలని బీజేపీ ప్రధాన లక్ష్యం గోల్ ఫిక్స్ చేసుకున్న ఈ క్రమంలో కలిసొచ్చే పార్టీలతో ముందుకు వెళ్లాలని భావిస్తోంది. అందులో భాగంగా ఏపీలో tdp janasena పొత్తుతో తాను కలిసి నడవాలని బీజేపీ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ మేరకు బీజేపీ ఢిల్లీ నేతల నుంచి పొత్తుపైన తాజా సంకేతాలు అందుతున్నాయి. వారు కొన్ని షరతులు పెడుతున్నారు. ఈ సమీకరణల ప్రకారం 2014 తరహా పొత్తులు మరోసారి తెరపైకి వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. బీజేపీకి మిత్రపక్షంగా ఉన్న janasena తమ రెండు పార్టీలతో ఏపీలో కలిసి రావాలంటూ pawan kalyan ఇదివరకే బీజేపీకి ప్రతిపాదించారు. ఇప్పటి వరకు బీజేపీ నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో సంక్రాంతి వరకు వేచి చూసి తమ నిర్ణయం తీసుకోవాలనే ఆలోచనలో chandrababu, pawan kalyan ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సమయంలోనే ఏపీలో పొత్తులపైన బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పొత్తులపైన క్షేత్రస్థాయి సమాచారంతో నివేదిక ఇవ్వాలని బాధ్యతలను హైకమాండ్ బీజేపీ జాతీయ నేతలకు అప్పగించగా, బీజేపీ జనసేనతో కలిసి వెళ్లాలని కొందరు సూచించగా, తెలంగాణ తరహాలో సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకుంటూ సొంతంగా ఎదిగేలా వ్యూహం ఉండాలని మరికొందరు సూచించారు. ఏపీ నుంచి అసెంబ్లీ, లోక్సభలో పార్టీకి ప్రాతినిధ్యం దక్కాలంటే పొత్తులు అవసరమని ఇంకొందరు అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. దీంతో ప్రాథమికంగా జరిగిన చర్చల్లో పొత్తులో భాగంగా తమకు దక్కే సీట్ల గురించి చర్చలు జరుగుతున్నట్టు సమాచారం. 8 లోక్సభ, 12 అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని బీజేపీ నుంచి టీడీపీకి ప్రతిపాదన అందిందని చెబుతున్నారు. సీట్లపైన ఒప్పందం కుదిరితే పొత్తు విషయంలో ప్రధాని తుది నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. ఏపీ విషయంలో chandrababu జగన్తో ఎటువంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలనేది ప్రధాని నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుందని పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు. తెలంగాణలో తాజా ఎన్నికల్లో సొంతంగా వెళ్లటం ద్వారా సీట్లు, ఓట్లు పెరిగిన విషయాన్ని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. జనవరి తొలి వారంలో పవన్ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఆ సమయంలో పొత్తులపైన బీజేపీ వైఖరి ఏమిటనే దానిపై స్పష్టత రానుంది. సంక్రాంతికి బీజేపీ నుంచి సానుకూల స్పందన వస్తుందని tdp నేతలు అంచనా వేస్తున్నారు.